అందరికీ నమస్తే. వరి చిరుపొట్ట దశలో ఎటువంటి మందులు స్ప్రే చేయడం వల్ల అధిక దిగుబడి సాధించవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే మనం పొలం ఈనిన తర్వాత తెల్ల కంకులు అనేది కనిపిస్తూ ఉంటాయి కదా, అది మొగి పురుగు వల్ల అయితే తెల్ల కంకులు వస్తూ ఉంటాయి.
ఈ
తెల్ల కంకులు రాకుండా ఉండడానికి పొలం చిరుపొట్ట నుంచి బిర్రుపొట్ట సమయంలో అయితే మనం కొరాజెన్ కానీ లేదా వయాగో కానీ ఈ రెండిట్లల్లా ఏదో ఒక మందును పిచికారీ చేసుకోవాలి. కొరాజెన్ అయితే అరవై ఎంఎల్ ఎకరానికి, వయాగో అయితే వంద ఎంఎల్ ఎకరానికి పిచికారీ చేసుకోవాలి.
ఈ
కొరాజెన్ లేదా వయాగోతో పాటు ఒక ఫంగిసైడ్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఈ
ఇటువంటి సమయంలో మనకు పొలంలో అయితే పాంపొడ తెగులు, అగ్గి తెగులు, కాటుక తెగులు వస్తూ ఉంటుంది. అయితే ఈ మూడు తెగుళ్ళు మనకు ఒకటే ఫంగిసైడ్ తో పోవాలంటే బేర్ వాళ్ళ నాటివో వాడాలి. బేర్ వాళ్ళ నాటివో వాడడం వల్ల పాంపొడ తెగులు, అగ్గి తెగులు, అట్లాగే గింజమచ్చ తెగులు కూడా ఈ నాటివో అయితే పనిచేస్తుంది.
ఒకవేళ
ఒకవేళ నాటివోకు ఎక్కువ ధర అనుకుంటే హెక్సాకోనాజోల్ ప్లస్ ట్రైసైక్లోజోల్ కాంబినేషన్లో అయితే ఒక మందు ఉంటుంది, అది ఫంగిసైడ్. హెక్సాకోనాజోల్ ప్లస్ ట్రైసైక్లోజోల్ కాంబినేషన్లో ఫంగిసైడ్ పిచికారీ చేయడం వల్ల పాంపొడ తెగులు, అగ్గి తెగులు, కాటుక తెగుళ్లతో పాటు అన్ని రకాల బ్లాస్టులు అయితే కంట్రోల్లో ఉంటుంది.
వీటితో
వీటితో పాటు ప్లాంటామేషన్ కలుపుకోవాలి. ప్లాంటామేషన్ కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల BLB నుంచి అయితే మన పంటను రక్షించుకోవచ్చు. BLB రాకముందు అయితే ప్లాంటామేషన్ అయితే ఒక యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది.
ఈ
మూడు మందులతో పాటు మనకు కంకినల్లి అనేది వర్షాకాలంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఈ కంకినల్లికి చాలా మంది రైతులు ప్రొపనోఫాస్ అయితే పిచికారీ చేస్తూ ఉంటారు. ప్రొపనోఫాస్ పిచికారీ చేయడం వల్ల మన పొలంలో అయితే దోమపోటు అనేది ఎక్కువగా వస్తుంది. ప్రొఫెనోఫాస్ వాడడం వల్ల మన పంటకి నష్టం తప్ప లాభం లేదు. కంకి నల్లికి బేర్ వల్ల ఒబెరాన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఒబెరాను ఎకరానికి రెండు వందల ఎంఎల్ పిచికారీ చేసుకున్నట్లయితే కంకి నల్లిపై సమర్థవంతంగా పనిచేస్తుంది. చాలా మంది రైతులు కంకి నల్లి వచ్చిన తర్వాత మందులు పిచికారీ చేస్తూ ఉంటారు. పొలం బిర్రు పొట్ట ఉన్న సమయంలో కంకి నల్లికి మందులు పిచికారీ చేసుకుంటేనే పనిచేస్తుంది. ఈ నాలుగు మందులు కలిపి మన పొలంలో చిరుపొట్ట నుంచి బిర్రుపొట్ట సమయంలో పిచికారీ చేసుకున్నట్లయితే అత్యధిక దిగుబడి సాధించవచ్చు. మరొకసారి ఈ మందుల పేర్లు చెప్తాను చూడండి. మొగి పురుగు కోసం తెల్ల కంకులు రాకుండా ఉండడానికి కొరాజెన్ లేదా వయాగో, అగ్గి తెగులు, పాంపడ తెగులు, కాటుక తెగులు, అన్ని రకాల బ్లాస్ట్ల కోసం నాటివో లేదా హెక్సాకోనాజోల్ ప్లస్ ట్రైసైక్లోజోల్ కలిసిన మిశ్రమం, ప్లాంటామేషన్, ప్లాంటామేషన్తో పాటు బేర్ ఒబెరాన్. ఈ నాలుగు మందులు పిచికారీ చేస్తున్న టైంలో అయితే అన్నీ ఒకే మందులు ఒకే బకెట్లో కలపకుండా పిచికారీ చేసుకోవాలి. కొరాజెన్ లేదా వయాగా ఉన్న మనకి ఒబెరాన్ అయితే ఒక బకెట్లో కలుపుకోండి. నాటివో ప్లాంటామేషన్ అయితే ఒక బకెట్లో కలుపుకోండి. అయితే నాలుగు రకాల మందులు ఒకే బకెట్లో కలపడం వల్ల మందు అయితే పలుగుతుంది. ఇంకా మందు బాగా పనిచేయాలంటే డైరెక్ట్గా పంపులో పోస్తే బెటర్గా పనిచేస్తుంది. ఈ మందు అయితే మనం సాయంకాలం మన వరి పొలంలో పిచికారీ చేసుకుంటే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.